హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, చాలా మంది అడిగితే బెడ్షీట్స్ ఇంకా ఉన్నాయని అడుగుతున్నారు. బెడ్షీట్స్ అయితే మటుకి ప్రెసెంట్ అయిపోయినాయి sister. Just only three pieces మాత్రమే ఉంది. కలెక్షన్ అంతా అయిపోయింది. రావడానికి అయితే కొంచెం టైం పట్టిద్దండి. అలాగే చాలా మంది శారీస్ అయితే అడుగుతున్నారు కదా, ఫెస్టివల్కి మంచి శారీ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. మంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ వచ్చాయి. అలాగే మనకి సూపర్ ప్యూర్ డోలా సిల్క్లో వచ్చాయి. అలాగే జార్జెట్స్లో వచ్చాయి. చాలా చాలా బాగున్నాయి. బయట కన్నా మన దగ్గర చాలా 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 రీజనబుల్ రేట్లో ఉంటాయి. మీరు బయట రేటుకి మన రేటుకి చెక్ చేసి తీసుకోవచ్చు అండి. శారీ చాలా మంది అడుగుతున్నారు, అందుకనే శారీ కలెక్షన్ అయితే తెప్పించానండి. కలెక్షన్ చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. డోర్ డెలివరీ వచ్చేస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. పేమెంట్ ముందే పే చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ వెయ్యి పర్సెంట్ సిస్టర్, వెయ్యి పర్సెంట్ కొరియర్ అయితే మట్టుకి మీకు రీచ్ అవుతుంది. ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ శారీస్ మంచి ఫ్రీ షిప్పింగ్ ఏనండి. చక్కగా చూసి అయితే బుక్ చేసేసుకోండి. ఇది చూసారా, ఇది వచ్చేసి మనకి సాఫ్ట్, చాలా సాఫ్ట్ పట్టు శారీ అండి. చాలా బాగుందన్నమాట. శారీ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంది. ఈ పట్టు శారీస్ అయితే నేను అన్ని ఓపెన్ చేయలేను సిస్టర్, ఎందుకంటే ఓపెన్ చేస్తే మనకి హోల్డింగ్ అంతా పోద్ది అనమాట. అందుకని ఎక్కువ శాతం ఓపెన్ చేయట్లేదు. చూసారా, శారీ అంతా మనకి దగదగ మెరిసిపోతుంది. చాలా బాగుందండి. అలాగే మనకి హాఫ్ శారీస్ కుట్టించుకున్న, లాంగ్ లెంత్ డ్రెస్సెస్ కుట్టించుకున్న, అంటే మీకు శారీ కట్టంగా బోర్ కొట్టాక ఆ పని చేయండి. చాలా బాగున్నాయి అనమాట. చూసారా, ఇది మొత్తం మనకి శారీ అంతా ఇట్లా వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. అలాగే పైట పళ్ళు వస్తుంది. శారీ అయితే చాలా పెద్ద శారీ, చూపిస్తాను. ఇంకా చూసారా, ఇది మనకు వచ్చేసి బ్లౌజ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి పైట పళ్ళు ఇచ్చారు. జస్ట్ ఓన్లీ కాస్ట్ వచ్చేసి sister only six fifty free shipping అండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. టకా టకా బుక్ చేసుకోండి. ఎక్కువ పీసులు అయితే లేవు సిస్టర్, మనకు అన్ని సింగిల్ సింగిల్ పీసులు మాత్రమే ఉన్నాయండి. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. చాలా సాఫ్ట్ అండి, ఎంత సాఫ్ట్ ఉందంటే అంత సాఫ్ట్ ఉందన్నమాట శారీ. మీరు ఎట్లా చెప్తే అట్లా వింటుంది. అన్ని సింగిల్ సింగిల్ కలర్లే. ఇంకొక విషయం ఏంటంటే కొంచెం అంటే సింగిల్ సింగిల్ పీసులే కాబట్టి మీరు పెట్టింది ఉండొచ్చు ఉండకపోవచ్చు. కొంచెం సెలక్షన్ చేసుకోవడం ఒక కొంచెం ఎక్కువగానే సెలక్షన్ చేసుకోండి. దాంట్లో ఏది ఉంటే అది మీరు తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా అందులో కలర్ చూపిస్తాను చూడండి. మంచి బ్లాక్ అండి, బ్లాక్ గోల్డ్ మెరూన్ మిక్సింగ్ ఉందన్నమాట. చాలా బాగుంది సిస్టర్ శారీ వచ్చేసి. ఇదిగోండి చూసారా ఎంత బాగుంది అసలు, చాలా సాఫ్ట్. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసి, చాలా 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 బాగుంది.
సిస్టర్ దాంట్లో కలర్ ఇంకొకటి అండి, మంచి గ్రీన్ కలరు చూడండి. శారీ ఏది ఓపెన్ చేసినా చాలా బాగుంటుంది సిస్టర్, ఎందుకంటే ఇది ఓపెన్ చేస్తే మనకి మడతంతా పోద్ది. మంచి గ్రీను బార్డర్ కూడా చూడండి ఎంత హైలైట్గా ఉందో, లీప్స్ డిజైన్, కలర్ యాస్టీస్ కనిపిస్తుంది అక్క. చూడండి ఎంత బాగుంది అసలు. మంచి గ్రీన్ కలర్ అండి, మంచి క్లాస్ లుక్ ఉంటుందండి. హెవీగా కనిపించో సింపుల్ డీసెంట్ లుక్. కేవలం ఆరు వందల యాభై రూపాయలు కాబట్టి చక్కగా తీసేసుకోండి. చూడండి బచ్చల పండు కలర్, ఇది సేమ్ సిస్టర్. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి, లావెండర్. కాస్ట్ ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అలాగే ఇది ఒక గ్రీన్ అండి, చూడండి మనకి బాగా ఆకుపచ్చ గ్రీన్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి వంకాయ కలర్ అంటారు కదా, డార్క్ వంకాయ కలర్ సిస్టర్, చాలా బాగుందన్నమాట. అంటే వైన్ అట్లా ఉంటుంది కదా, ఆ షేడ్లో అయితే ఇచ్చారు. నమిలి పింఛం కలర్ అండి, నమిలి పింఛం కలర్. సిస్టర్ ఇది చూసారా, ఇది ఎంత బాగుందోనండి శారీ. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మంచి మనకి ఫ్యాన్సీ పట్టు శారీ అండి, కట్టుకుంటే లైట్ వెయిట్ మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా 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 బాగుందండి. మంచి గోల్డ్ వీవింగ్ అన్నమాట, సిల్వర్ గోల్డ్ వీవింగ్ మిక్సింగ్లో అయితే వచ్చిందండి శారీ అంతా. అసలు చూసారా ఎంత బాగుందో. మనకి ఏ శారీ ఓపెన్ చేస్తే ఆ శారీ చాలా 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 బాగుంటుంది సిస్టర్. ఏ శారీ అయినా ఒకటే మనకంతా వీవింగ్ చూడండి, ఇగోండి వీవింగ్ చూసారా శారీ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. మొత్తం గోల్డ్ సిల్వర్ వీవింగ్ అయితే శారీ అయితే వచ్చేసిందండి. ఇది పైట పళ్ళు, అలాగే శారీ లుక్ అయితే చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. కాస్ట్ వచ్చేసి కేవలం ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి చూడండి బ్లౌజ్, ఇది కట్టు చెంగు, అలాగే ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మంచి బార్డర్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది sari. Cost only five fifty free shipping అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఎంత బాగున్నాయి చూసారా. సాఫ్ట్గా అసలు చాలా శారీ అయితే చాలా బాగుంది. మంచి నమిలి పింఛం కలర్ అండి ఇది. ఇది వచ్చేసి గోల్డ్, ఇది వచ్చేసి గోల్డ్ రెడ్ కలర్ అండి.
ఇది వచ్చేసి మనకి గ్రీన్ అయితే వస్తుందన్నమాట. మంచి ఆకుపచ్చ గ్రీన్ అండి, చాలా బాగుంది కలర్. నావీ బ్లూ, పెసర గ్రీన్ అండి. ఇది చూడండి, మనకి డార్క్ గ్రీను, నమిలి పింఛన్ కలరు, నావీ బ్లూ మిక్సింగ్తో ఉందండి ఇది. సిస్టర్, ఇది జార్జెట్ శారీ అండి. ఒకసారి నేను కట్టుకుంటే చాలా మంది అడిగారు కదా, ఇది మనం పోయినసారి కూడా రీస్టాక్ అయితే చేసాము. చాలా బాగుంటుందండి జార్జెట్, అసలు ఎంత సాఫ్ట్. నేను కట్టుకున్నప్పుడు కూడా చాలా మంది అడిగారండి ఇలాంటి తెప్పించండి సిస్టర్ అని. ఇప్పుడు ఇది మనం మూడోసారి అండి తెప్పించడం. చాలా బాగుంది చూసారా శారీ వచ్చేసి, మంచి జార్జెట్ శారీ అండి. అసలు ఎంత బాగుంటుందో. మంచి సిరోక్సి సోన్ స్టోన్ వర్క్ అయితే ఇచ్చారు. అలాగే శారీ అంతా మనకి ఇదిగో బుట్టీస్ అండి, బుట్టి ఇదిగోండి వీవింగ్, మంచి సాఫ్ట్ జార్జెట్ అండి. ఎంత బాగుందో శారీ వచ్చేసి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. శారీ అయితే మట్టుకి అద్దరిపోయిందండి, అసలు ఎంత బాగుందో శారీ వచ్చేసి, చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి only five fifty free shipping అండి. ఫైవ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, చూపిస్తాను చూడండి. ఇది చూడండి, మంచి డార్క్ పింక్ అండి. డార్క్ పింక్ అయితే వస్తుంది అనమాట. మంచి రాణి పింక్ అంటారు కదా, ఆ పింక్.
ఇంకా డార్క్గా కనబడుతుంది.
ఇది వచ్చేసి మనకి ఆకుపచ్చ గ్రీన్ అండి, ఆకుపచ్చ గ్రీన్. ఇది వచ్చేసి రాయల్ బ్లూ అండి, royal blue, royal blue colour అయితే వస్తుంది. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి, వైన్, మంచి డార్క్ కలర్స్ అండి ఇవి, వైన్ కలర్. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి, violet, dark violet colour.
Royal బ్లూలా కనబడుతుంది.
ఇది రాయల్ బ్లూ లా కనిపిస్తుంది అంట సిస్టర్. ఇందాక చూపించింది రాయల్ బ్లూ, ఇది వైలెట్ వస్తుంది అనమాట కలర్. సిస్టర్ ఈ శారీ చూసారా? ఈ శారీ చూడంగానే సిస్టర్ మాకివ్వండి మాకివ్వండి అంటారు, అంత బాగుంది అనమాట శారీ వచ్చేసి. మొత్తం శారీ అంతా వీవింగ్తో. అసలు ఫోటో చూడండి ముందు, ఫోటో చూపించక్క, ఫోటో చూసారా? శారీ మట్టుకి ఎంత బాగుందోనండి అసలు. కట్టుకుంటే ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందంటే శారీ అంత గ్రాండ్ లుక్ ఉంటుంది.
చాలా బాగుందండి శారీ వచ్చేసి. ఇంకా చూడండి, మనకి ఇలాంటి శారీస్ అనేవి కొత్తగా ఉంటాయి సిస్టర్, కడితే చాలా బాగుంటాయి. మంచి లైట్ వెయిట్, అలాగే మంచి హెవీ పట్టు శారీ లాగా వస్తుంది అనమాట. మొత్తం వీవింగ్ మళ్ళీ కూడా ఇది చూడండి, శారీ అంతా మనకి డిజైన్ ఇచ్చారు శారీలోనే, చూసారా ఎంత బాగుందో. ఇదంతా డిజైన్ చూడండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది మంచి బేబీ పింక్. ఇది వచ్చేసి పైట పళ్ళు, కట్టుకుంటే ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందంటే సిస్టర్ శారీ కొత్తగా ఉంటుంది కడితే. అంటే రెగ్యులర్గా అందరు కట్టేలాగా ఉండదు అనమాట. అలా తీసుకొచ్చాను కలెక్షన్. ఈ శారీ మీరు ఎక్కడా చూసుండ్రు, ఎక్కడైనా చెక్ చేసుకోండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. నాకు ఇంకా స్టాక్ దొరకలేదు కానీ వీటిలో దొరికితే మట్టి కొత్త డిజైన్స్ అన్నీ వేసేదాన్నండి. ఇది వచ్చేసి మనకి కట్టు చెంగండి. అలాగే ఇది స్మాల్ ఫ్లవర్స్తో బ్లౌజ్, కట్టుకుంటే అద్దరిపోయే లుక్ ఉంటుందండి. అసలు నిజంగా శారీ ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి అడుగుతారనమాట, అంత బాగుందండి. కాస్ట్ అయితే వెరీ రీజనబుల్ అండి, కేవలం ఆరు వందల రూపాయలు ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ నిన్నది మీరు విన్నది నిజమే, కేవలం ఆరు వందలు అండి, కేవలం ఆరు వందలు ఫ్రీ షిప్పింగ్. కట్టుకుంటే మీరు ఎట్ట చెప్తే అట్లా వింటుంది అనమాట శారీ. అంటే మీరు చక్కగా సన్న హోల్డింగ్ అయినా వేసుకోవచ్చు, అంటే బయట వచ్చే సన్నగా అయినా వేయొచ్చు. కుర్చీలు కూడా చాలా ఎక్కువగా పడతాయి, చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మీరు పొద్దు నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్నా కానీ అసలు మీకు చాలా సాఫ్ట్ ఉంటుందండి శారీ వచ్చేసి. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, six hundred free shipping. Colour combinations అయితే అసలు మీరు చూసే పని లేదండి, అద్దరిపోయినాయి అసలు కలర్ కాంబినేషన్స్. కానీ ఇవి వచ్చేసి మనకి పేస్టల్ కలర్స్ వస్తాయి సిస్టర్, చాలా బాగున్నాయి అనమాట. చూడండి అసలు పేస్టల్కి మంచి డార్క్ కలర్ మిక్సింగ్తో అయితే శారీ అనేది ఇచ్చారు, హైలైట్ చేశారు. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది మనకు వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, అంటే పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్ హైలైట్ చేశారనమాట. ఇది చూడండి, ఇది మనకి స్కై కలర్కి డార్క్ బ్లూకి మ్యాచింగ్ చేశారు కలర్ కాంబినేషన్. ప్రతిసారి దీన్ని ఇది అలాగే ఉంది sister. Only six hundred free shipping. Super హ్యాపీగా ఫీల్ అవుతారు శారీ వస్తే. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి స్కై కలర్కి మంచి నావీ బ్లూ అని మిక్సింగ్ అనేది చేశారండి శారీ వచ్చేసి. శారీ అంతా మొత్తం డిజైన్ ఇలాగే ఉంటుంది అనమాట. ఇది మనకి పైట పళ్ళు వస్తుంది, చాలా బాగుందండి శారీ. ఇది చూడండి, అసలు ప్రతి శారీ చాలా హైలైట్ అండి. ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్కి వచ్చేసి ఇట్లా డిజైన్ అనేది చేశారు, చాలా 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 బాగుందన్నమాట. మనకి లైట్ ఆరెంజ్కి dark orange and black mixing శారీ అయితే ఉందండి. చాలా బాగుంది చూడండి అసలు ఎంత బాగుంది.
ఇది చూడండి సిస్టర్, ఇది వచ్చేసి లెమన్ ఎల్లో. లెమన్ ఎల్లోకి మనకి మంచి dark yellow and black mixing తో శారీ అనేది చాలా హైలైట్ గా ఉందండి. లెమన్ ఎల్లో చాలా మంది అడుగుతారు, అసలు ఒక్క పీసే ఉందండి, ఎవరు తీసుకుంటారో కానీ. ఇది చూడండి సిస్టర్, ఇది మనకి మంచి డార్క్ పిస్తా గ్రీన్ కి, సారీ లైట్ పిస్తా గ్రీన్ కి డార్క్ పిస్తా గ్రీన్ అలాగే బ్లూ మిక్సింగ్ తో అయితే శారీ అనేది బాగుందండి. అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కూడా దీంట్లో హైలైట్ చేశారు.
లైట్ కనబడ.
లైట్ గా ఉందా సిస్టర్? ఇది మీకు బాగా లైట్ గా ఉందంట, అంత లైట్ ఉండదండి, అలానే డార్క్ గా ఉండదు, మీడియం గా ఉంటుంది. కలర్ అయితే అద్దరిపోయింది సిస్టర్. ఫస్ట్ ఫస్ట్ చూపించిన శారీలోని ఇంకొక డిజైన్ అండి, ఇది పట్టు శారీ. ఇది వచ్చేసి ఇది కూడా ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, సాఫ్ట్ పట్టు శారీ అనమాట. అదొక అది ఆ డిజైన్ లీప్స్ డిజైన్ వస్తుంది, ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి డిజైన్ చూడండి ఎంత బాగుంది, చాలా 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 బాగుందండి శారీ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉందన్నమాట. చూడండి ఎంత సూపర్ లుక్ ఉందో. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మొత్తం మనకి వీవింగ్ వస్తుంది శారీ అంతా చూడండి సిస్టర్. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి లైట్ వైన్ కలర్ ఏమో శారీ అంతా ఇచ్చారు, ఇక్కడ డార్క్ why wine colour వచ్చేసి బోర్డర్ అయితే ఇచ్చారండి. ఇది చూడండి, ఇది వచ్చేసి నమిలి పింఛం కలర్ అండి, నమిలి పింఛం. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి, రెడ్ కలర్ శారీ, రెడ్కి మెరూన్ బార్డర్ ఇచ్చారు. మంచి వైన్ కలర్ అండి శారీ, వైన్కి డార్క్ లైట్ వైన్కి డార్క్ వైన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి, బ్లాక్కి మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇది చూడండి సిస్టర్, ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి, మంచి మనకి వైలెట్ బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూ కలర్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి ఆకుపచ్చ గ్రీన్ వస్తుందండి, ఆకుపచ్చ గ్రీన్.
సిస్టర్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్లో త్రీ డి శారీస్ అంటారండి. కొత్తగా వచ్చాయన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే మటుకు అద్దరిపోయిందండి. అలాగే డిజైన్ కూడా కడితే సూపర్ లుక్ ఉంటుంది అనమాట. అలాగే మనకి బుటీస్ కూడా ఇచ్చారు శారీ అంతా చూడండి. నిన్న క్రోమో వీడియో పెట్టగానే చాలా మంది అడిగారు కదా పిక్స్ పెట్టండి అని చెప్పి, అప్పటికి నేను వీడియో తీయలేదు సిస్టర్, అందుకని పిక్స్ పెట్టలేదు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి స్మాల్ బ్లౌజ్ బుటీస్తో బ్లౌజ్ అయితే ఇచ్చారండి. చూడండి చాలా బాగుందండి బ్లౌజ్ వచ్చేసి. ఇవాళ మీకు ఏ శారీ తీసుకోవాలో కూడా అర్థం కాదు. చూసారా, శారీ అంతా మనకి సింపుల్ బార్డర్తో చాలా హైలైట్గా ఉందండి. దీని కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. కాస్ట్ వచ్చేసి మనకి ఐదు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ చూసారా ఎంత బాగుంది అసలు, కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు. చూడండి ఎంత బాగుందో శారీ. అలాగే ఇది వచ్చేసి మనకి పైట్ అండి, పైట్ ఇచ్చారు. బిగ్ పైట్ కాకుండా స్మాల్ పైట్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి శారీ వచ్చేసి, ఎక్సలెంట్గా ఉందండి. కట్టుకుంటే మనకి సూపర్గా ఉంటుంది. దీంట్లో డిజైన్స్ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది సిస్టర్. అంటే అన్ని డిజైన్స్ కాదు, ఒక్కొక్కటి ఫ్యాబ్రిక్ అంతా ఒకటే, బట్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఇప్పుడు ఇది చూసారా, ఇది వచ్చేసి మనకి ఎంత బాగుందో, మంచి రాయల్ బ్లూ కలర్ అండి. Sorry, navy blue colour, navy blue green maroon colour బోర్డర్తో చాలా హైలైట్ చేశారు చూడండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి మంచిగా ఆఫ్ వైట్ అన్ని కలర్ కాంబినేషన్స్తో చాలా మిక్సింగ్ చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ కూడా చాలా హైలైట్ చేశారు. ఇది చూడండి, అసలు ఏ కలర్ తీసుకోవాలో అర్థం కాదండి. డిజైన్స్ కూడా అంత బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు ఒక్కళ్ళే తీసుకోవాలనుకోండి చక్కగా వీటిలోనే రెండు మూడు డిజైన్స్ తీసేసుకోవచ్చు సిస్టర్. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంటుందండి శారీ, చాలా బాగుంది. ఐదు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. అసలు ఈ శారీ అయితే మటుకు ఇంకా అదిరిపోయింది సిస్టర్. ఒక్కసారి చూపిస్తాను దీన్ని కూడా చూడండి. పైట పళ్ళు, శారీ లుక్ చూసారా, ఇదిగోండి చూసారా ఎంత బాగుంది అసలు. చెప్పిన దానికన్నా చూస్తే ఇంకా బాగుంటుందండి శారీ వచ్చేసి. చూడండి, ఇది మనకి కట్టు చెంగు, అలాగే బ్లౌజ్ సిస్టర్. దాంట్లోనే ఇది ఒక గ్రీన్ అండి, మంచిగా శనగపిండి కలరు. ఇది వచ్చేసి గోల్డ్ అండి.
ఇది వచ్చేసి గ్రీన్. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్, చాలా బాగుంది డిజైన్.